Hi అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను కేజీ టమోటాలతో సంవత్సరం అంతా నిలవ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఎందుకంటే సౌండ్స్ ఏమన్నా వస్తుంటే మళ్ళీ కాపీరైట్ అవి అవుతుందనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇలా పండిన టమాటాలు, గట్టిగా ఉన్న టమాటాలు అయితే బాగుంటాయండి. శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత ఇవి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక టమాటో 8 ముక్కలుగా నేను కట్ చేసి పెట్టానండి. మొత్తం అన్నీ కూడా కట్ చేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ కేజీ టమోటాలకి ఒక 100 గ్రాముల చింతపండు శుభ్రంగా ఇక్కలు, ఏనులు, పెంకులు అన్నీ తీసేసి, నారులు అవన్నీ తీసి నీట్గా క్లీన్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక నెక్స్ట్ కేజీ టమోటాలకి ఒక 100 గ్రాముల కారం అండి, అంటే ఒక కప్పు కారం. అలాగే ఒక 50 గ్రాముల సాల్ట్, అంటే ఒక హాఫ్ కప్పు సాల్ట్ అండి. 2 విలిచిపెట్టుకున్న వెల్లుల్లి రేకలు శుభ్రంగా ఒలిచి పెట్టానండి. ఒక 2 వెల్లుల్లి రేకల పొట్టుతోటే కచ్చబచ్చగా దంచి పక్కన పెట్టాను. మొత్తం ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుందామండి. బాండి పెట్టుకుని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసాను. 2 స్పూన్ల ఆయిల్ వేసి ఈ టమోటా ముక్కలన్నీ కూడా ఇందులో వేసి గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ టమోటాల నుంచి వచ్చిన వాటర్ తోటే మొత్తం అంతా కూడా టమాటాలు మెత్తబడి ఉడికిపోతాయి. మనం గరిటెతో మెత్తగా మ్యాష్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో నేను సాల్ట్, కారం ఏమీ యాడ్ చేయట్లేదండి. ఉట్టు టమాటా ముక్కలే ఉడికిస్తున్నాను. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని ఉడకనిద్దామండి. ఇది ఉడికేంతలోపు పక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ మెంతులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. అలా సగం ఫ్రై అయ్యాక అదే బాండీలో 2 స్పూన్లు ఆవాలు వేసుకోవాలండి. 2 స్పూన్లు ఆవాలు వేసుకుని నెక్స్ట్ 1 స్పూన్ జీలకర్ర వేసుకుని మొత్తం అంతా కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసి అది చల్లారాక మనం మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇలాగా మూత తీసుకుని ఇందులోనే ఒక ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే నెక్స్ట్ అందులోనే చింతపండు చిన్న చిన్నగా చేసుకుంటూ వేసుకోవాలండి. ముద్దలా ఒక్కచోట వేయకుండా ఇలా చిన్న చిన్నగా పల్చగా వేయాలి. వేసుకున్నాక ఇందులోనే ఈ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాక నెక్స్ట్ కారం కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఒకసారి అంతా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. చూడండి, ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ముక్కలు ఉడికినాయో లేదో చూద్దామండి. చూడండి, సాఫ్ట్గా దగ్గరికి కుక్ అయినాయి. టమాటాలో నుంచి వచ్చే వాటర్ తోటి మొత్తం అంతా సాఫ్ట్గా అయిపోయినాయి. నేను గరిటెతో ఇలా మెదుపుకుంటూ మెత్తగా చేసుకున్నానండి. ఇలా అయిపోయిన తర్వాత మనం ఎక్కువ దగ్గరకు ఉడికించేసుకోకూడదండి, మళ్ళీ గట్టిగా అయిపోద్ది పచ్చడి అనేది. ఇలాగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకుని కొంచెం గరిటెతో ఇలా మ్యాష్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుని చల్లారి పక్కన స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో పావు కేజీ పల్లి ఆయిల్ వేసుకోవాలండి. అందులో ఈ కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక 2 స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ ఇంగ వేసుకోవాలండి. ఇది కూడా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఒక 7-8 ఎండుమిర్చి తుంపి పెట్టుకుని అవి వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 4-5 రెమ్మల కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై అయ్యాక మనం స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు ఈ టమాటా ముక్కలు చల్లారాక ఇందులో ఈ కారం, ఈ ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు కారం కలిపిన ఇదంతా వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చండి. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం అయితే అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నేను ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత చూసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఈ పోపు వేసిన ఆయిల్ అంతా వేసుకుని మిక్స్ చేసుకుంటూ కలుపుతూ మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. ఆయిల్ సరిపోతే కొద్దిగా వేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. 1 కేజీ టమాటాలకి పావు కేజీ ఆయిల్ కొలతల ప్రకారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి నాకు. చూడండి ఎంత బాగుందో పచ్చడి అనేది, రెడ్ కలర్లో చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇలాగే మనం వేడి వేడి అన్నంలో ఒక స్పూను పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇలాగే మీరు ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నా కమెంట్ రూపంలో చెప్పాలండి. చూడండి, ఇలా మనం స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా సరే 1 ఇయర్ అలాగే ఉంటుందండి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం రెడ్ కలర్లో ఉంటుందండి పచ్చడి అనేది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్.